హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Kalyani Trendz and Vlogs. నేను మీ కళ్యాణి అండి. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. భోగి, సంక్రాంతి, కనుమ రోజు తీసిన వీడియోలు అయితే మీతోనైతే షేర్ చేసుకుంటా. భోగి రోజు అయితే పొద్దుగాల 5 గంటలకి మొదలు పెట్టుకున్న ముగ్గేద్దామని. సో ముగ్గు అయితే మంచిగానే వేసిన అనిపిస్తుంది. ఒక కోడి పుంజు కన్నా కొంచెం అటు ఇటు అయితే వచ్చిందన్నమాట. ఏం ప్లానింగ్ లేకుండా ముగ్గు అయితే ముంగడ పెట్టుకున్నా. ఎప్పటికేసయ్యాయి కాబట్టి కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం అనుకున్నా కానీ ఇలాగైతే వేసేసిన. ఇంట్లోకి వెళ్ళి వచ్చేలోపే నా ముగ్గునైతే కోడి పుంజులు అట్లనే కుక్కలు అయితే ఖరాబ్ చేసినాయి. నాకైతే చాలా బాధ అనిపించింది. 2 గంటలు కూర్చుంటే అంతవరకు ముగ్గు అయితే అయింది. ఇంకా వేద్దాం అనుకున్న ఫినిషింగ్ అయితే అస్సలకే నచ్చలేదు నాకైతే. ఏదోలే అనేసి అయితే వేసాను అనమాట. ఫైనల్గా నా ముగ్గు ఎట్లుందో నాకైతే కామెంట్ అయితే చెయ్యుర్రి. సీసీ రోడ్ కాబట్టి ఎట్లాగైనా ఖరాబ్ అవుతుంది, కానీ వేయక తప్పదు. ఇంటి ముందు అయితే ఇలా ధనుర్మాసం ముగ్గుతోనైతే ఇలా అయితే వేసాను అనమాట. సో ఈ ముగ్గు కూడా మంచిగా వచ్చింది, జల్దీగా అయిపోయింది అనమాట. అసలు ఇలాంటి ముగ్గే రోడ్డు మీద పెట్టుకుంటే అయిపోవని తర్వాత అయితే బాధపడ్డాను. సంక్రాంతి అంటేనే ముగ్గులు, గొబ్బెమ్మలు, పిండి వంటలు, గాలిపటాలు, కోళ్ల పందాలు ఇలా చాలా ఉంటాయన్నమాట. సో గొబ్బెమ్మలు చేయడానికైతే అత్తమ్మ ఆవుపేడ అయితే తీసుకొచ్చింది. అసలు ఆవుపేడ లేకపోతే సాత్రానికి ఐదైనా చేసుకోవాలి అని అయితే అంటారన్నమాట. సో మా దగ్గర అయితే బొచ్చడు ఆవుపేడ తీసుకొచ్చింది అత్తమ్మ. నేనైతే ఒక 15-20 గల గొబ్బెమ్మలు అయితే చేస్తున్నాను. సో గొబ్బెమ్మలు చేసిన తర్వాత వాటికైతే బొట్లు అయితే పెట్టేసుకుంటున్నా. బొట్లు పెట్టుకున్న తర్వాత అట్లనే పసుపుతో కూడా బొట్లు అయితే పెట్టుకోవాలి. సో ఇలా పెడితే ఈజీగా అయిపోతుంది. సో నెక్స్ట్ పసుపు బొట్లు కూడా రెండు చేతులకు వీళ్ళకి అంటించుకొని ఇలా అద్దితే సరిపోతుంది, బొట్లు అయితే అయిపోతుంది అనమాట. ఇలా బొట్లు పెట్టిన తర్వాత మనము గొబ్బెమ్మలకి పిండి కూర అంటారు. సో ఈ పిండి చెట్టుది అట్లనే గరక కూడా పెట్టుకోవాలి. ఎందుకు పెడతారో నాకైతే తెలియదు, మీకు తెలిస్తే నాకైతే కామెంట్ అయితే చెయ్యుర్రి. ఇట్లా పెట్టుకున్న తర్వాత గొబ్బెమ్మలకైతే మనం రెడీ చేసుకున్నాం. వాటిని ఒక చెక్కపైకి తీసుకొని వేసుకున్న ముగ్గులు అయితే పెట్టుకోవాలి. సో గొబ్బెమ్మలు పెట్టుకున్న తర్వాత నవధాన్యాలు అట్లనే పసుపు, కుంకుమ, బంతిపూలు అయితే వేసుకుంటారు. నాకైతే ఒక్క పూల చెట్టు కూడా లేదు పూలు వేసుకుందాం అంటే. బంతిపూలు తెమ్మంటే మా ఆయన అయితే బంతిపూలు అయితే తేలేదు. సో ముగ్గులో అయితే గొబ్బెమ్మలు పెట్టేసిన, ఇంటి ముందు కూడా ముగ్గులో అయితే గొబ్బెమ్మలు పెట్టేసుకొని ఫ్రెష్ అప్ అయితే అయినామన్నమాట. సో అత్తమ్మ అయితే అప్పాలకైతే ప్రిపేర్ చేస్తుంది. సో గారెల పిండి అయితే చేస్తుంది. ఏ పని చేసినా చాలు మా చిన్నోడైతే ముందు నేనుంటానైతే వస్తాడనమాట. అత్తమ్మ పిండి కలుపుతుంటే మస్తు సతాయిస్తున్నాడు. ఎంత తీసుకొచ్చినా కూడా పక్కకు జరగట్లేదు. పిండి దగ్గరికి కాకపోతే ఇలా పొయ్యి దగ్గరికి అయితే వస్తున్నాడు. జల్లెడ ఉన్ను అప్పాల పుల్ల తీసుకొచ్చి ఏదో చేస్తున్నట్టు బిల్డప్ ఇస్తున్నాడు. సో గ్యాస్ ఆన్ చేస్తున్నాడు అంట. వారి ఆటకైతే మొక్కాలి. ఇక మా పెద్దోడికైతే పండగే పండగ. హాలిడేస్ వచ్చిందంటే చాలు టీవీకే అంకితం అయిపోతాడు. టీవీ వాడు, టీవీ వాడు, మొత్తం టీవీలో మునిగిపోతాడు. హోంవర్క్ అయితే ఫాస్ట్గా కంప్లీట్ అయితే చేసిండు. గ్యారెల మిషన్ అయితే తీసుకొచ్చి ఆటలు అయితే ఆడుతుండు. మొత్తానికైతే అత్తమ్మ గ్యారెలు అయితే చేసింది. నీ అత్తమ్మ గ్యారెలు చేస్తుంటే నేనైతే కాల్చే డ్యూటీ అయితే పెట్టుకున్నాను అనమాట. సో నాకైతే అంత నీట్గా పర్ఫెక్ట్గా చేయడం అయితే రాదు, నేర్చుకోవాలి ఫ్యూచర్లో. గ్యారెలు అయితే చేసుడు అయిపోయినాయి. తర్వాత వెంటనే అత్తమ్మ కారపూసల పిండి అయితే కలిపిందనమాట. సో మేమైతే మడుగు పూలు, కారపూస అని అయితే అంటాము. సో కొంతమంది కొన్ని రకాలుగా పిలుస్తారు. సో కారపూసల పిండి అయితే ఒత్తాలంటే చాలా బలమైతే ఉండాలి, అది కూడా మనకు రాదు. మనకు ఒక తినడము, ఇప్పుడిప్పుడే కాల్చడం అయితే నేర్చుకున్నా. సో వస్తుంది, కాకపోతే అంత నీట్గా పర్ఫెక్ట్గా అయితే చేయలేమన్నమాట. సో మొత్తానికైతే కారపూసల పిండి భోగి రోజుతోని 2 రకాల అప్పాలు అయితే చేసుకున్నాము. ఇక నెక్స్ట్ మళ్ళీ సంక్రాంతి రోజు కూడా సేమ్ గొబ్బెమ్మలు చేసుకొని ముగ్గులు వేసుకొని అందులో గొబ్బెమ్మలు అలాగే పసుపు, కుంకుమ, నవధాన్యాలు, రేగ్గాయలు, ఇంకా పువ్వులు ఉంటే వేసుకోవాలి. చెప్పినా కదా మా దగ్గర అయితే పూలు లేవు. అత్తమ్మ అయితే గోరు ముగ్గులు అయితే వేసిందనమాట. నేనైతే రెండు కలర్స్తోనైతే వేసేసాను. ఇంటి ముందు అయితే ఇలా ఆవు, అలాగే కుండ, చెరుకు గడలు, సన్ను, కైట్స్ ఇలా అలా పిల్లల కోసం అయితే వేసిన అనమాట. ఇక సంక్రాంతి రోజు అయితే అత్తమ్మ సకినాల పిండి అయితే పట్టించుకొచ్చింది. సకినాల పిండిలో నువ్వులు అట్లనే ఓమ అయితే వేస్తుందనమాట. సో ఉప్పు, ఓమ, నువ్వులు వేసి సకినాలు చేసుకుంటారు. కీడు పండుగ కాబట్టి సకినాలు కంపల్సరీ చేయాలి అని అంటారు. సో అత్తమ్మ అయితే మొదలు పెట్టింది. చాలా నీట్గా చేస్తుంది, షేప్ కూడా మంచిగా రౌండ్గా తీస్తుంది అనమాట. మనకు సకినాలు పోయనీకి వస్తుంది, కాకపోతే అంత పర్ఫెక్ట్గా రాదు. ఇంకా అప్పాలు అయితే మనం చేసే అంత స్టేజ్కి అయితే ఎదగలేదనమాట. సో అప్పాలు చేసిన తర్వాత అవి కాటన్ క్లాత్ పైన వేస్తారు, బెడ్షీట్ పైన. ఆరిన తర్వాత ఇలా ఒకదానిపైన ఒకటి తీసుకొని కాల్చుకోవాలి. సో అప్పాలైతే ఈ రోజుతోని మా అప్పాలైతే అయిపోతున్నాయి. సకినాలు, గ్యారెలు, కారపూసలు అయితే చేసుకున్నాము. సో సంక్రాంతికి కంపల్సరీ హర్షలు కూడా చేసుకుంటారు. సో మా పిల్లలకైతే విపరీతమైన దగ్గు ఉంది. ఇక బెల్లంతో చేయాలి అంటే దగ్గు ఉంది కాబట్టి ఆలోచిస్తున్నాము, తర్వాత అయితే చేసుకుంటాము వీలు చూసుకొని. సో మీరేమి అప్పాలు చేసుకున్నారో నాకైతే కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ కనుమ రోజు అనమాట. కనుమ రోజు అయితే లేసే వరకే లేట్ అయింది. అత్తమ్మ పనంతా చేసేసింది. నేను ఒక రథం ముగ్గు వేసేసుకున్నా. అత్తమ్మ పొద్దున బోనం అయితే వండింది బద్దిపోచమ్మకి. నెక్స్ట్ మేము వేములవాడకు పోయేది ఉంది. ఇక వీలు చూసుకొని వేములవాడకు కూడా పోవాలి. అట్లనే పొద్దున దీపారాధన కూడా చేసేసింది. సో మీ సైడ్ ఎట్లా చేసుకుంటారో మాకైతే కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోని చూసినందుకు చాలా thank you so much అండి.
ఇక కనుమ రోజు అయితే మేమైతే కొత్తకొండ జాతరకి అయితే పయనమైనమంట అన్నమాట. సో మా ఆయన అయితే బండి తీసిండు. మేము అందరం అయితే బండి మీద కొత్తకొండ జాతరకి అయితే వెళ్తున్నాము. మాకు గంట నుంచి గంట పావు అట్లా పట్టొచ్చు టైం అయితే. సో నెక్స్ట్ వీడియోలో కొత్తకొండ జాతరకు సంబంధించిన వీడియోస్ అయితే పెడతాను.
సో సర్లే కానీ ఒక లైక్ వేసుకోండి, మర్చిపోవద్దు. ఉంటా మరి, మళ్ళీ ఒక వీడియోలో కలుద్దాం. బాయ్.